మోడీజీ నిజంగా మనిషేనా? నమ్మలేకపోతున్నాను. అసలు మోడీజీ నిజంగా మనిషేనా? అలుపు సొలుపు లేదు, ఆకలి దప్పికలు లేవు, కంటి నిండా నిద్రపోతాడా, కడుపు నిండా తింటాడా? మాయల మాంత్రికుడా, అమర యాంత్రికుడా, నిరంతర శ్రామికుడా, అనితర సాధకుడా, ఈ పది సంవత్సరాల కాలంలో ఒక్క సెలవు తీసుకోడా? ఎక్కడి నుండి వచ్చింది ఇంత శక్తి? కొలవగలమా నీ దేశభక్తి? అవినీతి మరకలేదు, బంధు ప్రీతి అసలే లేదు. దేశం నిద్రపోతున్నా నీ దేహం నిద్రపోవట్లేదే. విపక్షం నానా మాటలంటున్నా నీ కర్తవ్యం ఆపవే. నిస్వార్థంగా, నిజాయితీగా, నిరంతరంగా నీలా ఇలాగ పనిచేసే ఏ ఒక్క రాజకీయ నాయకుడిని చూడలేదు. ఏ మాయ చేశావో, ఏ మంత్రమేశావో, అదే దేశం, అదే సైన్యం, అదే అధికార గణం, అదే జనం. బాంబుదాడులు, మారణ హోమాలు, మరణాలు లేవు. లక్షల కోట్ల స్కాములు లేవు, మత ఘర్షణలు లేవు, మామూళ్ళు లేవు, అశ్లీల సినిమాలు లేవు, అసాంఘిక పనులు లేవు. పప్పు ఉల్లిగడ్డల ధరలు ఆకాశాన్ని అంటలేదు. దేశమంతా స్వచ్ఛ భారతావని వైపుగా అభివృద్ధి దిశలో దేశభక్తి సినిమాలతో, దేశభక్తి ఉపన్యాసాలతో దేశమంతా దేశభక్తిని పెంచారు, పంచారు. బుల్లెట్ ప్రూఫుల్లో దాక్కుని ప్రసంగించే మౌన ప్రధానిని చూసిన చోట ఎర్రకోట సాక్షిగా, జాతీయ జెండా సాక్షిగా గుండె ధైర్యంతో గుండె నిండా దేశభక్తి నింపుకొని స్వేచ్ఛగా మాట్లాడుతుంటే ఏమని వర్ణించగలను? పనితో, నీ మాటతో, నీ వ్యక్తిత్వంతో ఈ దేశగతిని ఈ దేశగతిని ఖ్యాతిని, పురోగతిని పెంచిన మహానుభావుడా. వందల డెబ్బై ఆర్టికల్ ఎత్తేసి, రామ మందిరం కట్టేసి, కరోనా మహమ్మారి నుండి కాపాడి, ఉచితంగా వ్యాక్సిన్ ఇచ్చి, ఉచిత రేషన్ ఇచ్చి, వందల రెట్ల అభివృద్ధి పనులు జరుగుతున్నా ఈ దేశ ప్రజానికం ఇప్పుడు హాయిగా నిద్రపోతున్నా, దేశం కోసం పద్దెనిమిది గంటలు పనిచేసే నీవు ఓడిపోతే నీకు పోయేదేం లేదు. అదే జోలె పట్టుకొని నీ పని నీవు చేసుకుంటా పోతావు. కానీ నీలాంటి కర్మయోగిని మళ్ళీ చూడలేము. అందుకే నిన్ను గెలిపించుకునే బాధ్యత ప్రతి ఒక్క భారతీయుడిది. భారత్ మాతా కీ జై, జై శ్రీరామ్.
देश ने घोषणा कर दी है,
అబ్కి బార్ చార్ సో పార్, తీసరీ బార్ మోడీ సర్కార్, జయ హో మోడీ సర్కార్.
अब की बार।
కమలం పువ్వు గుర్తుకే మీ ఓటు.